నమస్కారం మిత్రులారా, ఈ రోజు వీడియో ప్రత్యేకంగా ఎవరికోసమంటే రోజూ జీవితం ఒక పోరాటంలా గడుపుతున్న వికలాంగుల కోసం. రవాణా సౌకర్యం లేక చదువు, ఉద్యోగం, ఉపాధి అన్నీ అర్ధాంతరంగా ఆగిపోతున్న పరిస్థితుల్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక గట్టి నిర్ణయం తీసుకుంది. ఒక్కోటి సుమారు 1.30 లక్షలు విలువైన మోటరైజ్డ్ వాహనాలను పూర్తిగా ఉచితంగా అందించే ఫ్రీ బైక్స్ ఏపీ పథకం గురించి ఈ వీడియోలో పూర్తి వివరంగా చెప్పబోతున్నాం. ఎవరికి అర్హత ఉంటుంది? ఎలా ఎంపిక చేస్తారు? నిజంగా ఉచితమా? దరఖాస్తు ప్రక్రియ ఏంటి అన్న ప్రతి అంశాన్ని ఒక్కొక్కటిగా క్లియర్గా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే ఇది మీకో, మీ కుటుంబ సభ్యులకో లేదా మీకు తెలిసిన ఎవరికైనా జీవితాన్ని మార్చే సమాచారం కావచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వికలాంగుల జీవితాల్లో కేవలం సహాయం కాదు, నిజమైన సాధికారత తీసుకురావాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఫ్రీ బైక్స్ ఏపీ పథకం ఇప్పుడు లక్షలాది వికలాంగులకు ఆశాకిరణంగా మారింది. ఇప్పటివరకు రవాణా సౌకర్యం లేక చదువుకు, ఉద్యోగాలకు, చిన్న వ్యాపారాలకు వెళ్లలేక ఇంటికే పరిమితమైన అనేక మంది వికలాంగులకు ఈ పథకం కొత్త జీవితాన్నిచ్చే స్థాయిలో ఉంది. ఈ పథకం కింద అర్హులైన వికలాంగులకు సుమారు 1.30 లక్షల విలువైన మోటరైజ్డ్ త్రిచక్ర వాహనాలను పూర్తిగా ఉచితంగా అందిస్తున్నారు. ముఖ్యమైన విషయం ఏమిటంటే వాహనం ఖర్చే కాదు, దానికి సంబంధించిన రిజిస్ట్రేషన్, ఇన్సూరెన్స్, రోడ్ ట్యాక్స్ వంటి అన్ని ఖర్చులను కూడా ప్రభుత్వమే భరిస్తోంది. అంటే లబ్ధిదారుడు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఈ వాహనాలు సాధారణ బైకులా కాకుండా వికలాంగుల శారీరక అవసరాలను దృష్టిలో పెట్టుకుని ప్రత్యేకంగా రూపొందించబడ్డాయి. నడవడంలో ఇబ్బంది ఉన్నవారు సులభంగా ఉపయోగించుకునేగా మంచి బ్యాలెన్స్, సేఫ్టీ సీటింగ్, సులభమైన నియంత్రణ వ్యవస్థలతో ఈ మోటరైజ్డ్ త్రిచక్ర వాహనాలు తయారు చేయబడ్డాయి. గ్రామీణ ప్రాంతాల్లో నివసిస్తూ రోజూ కాలేజీలకు వెళ్లే విద్యార్థులు, ఉద్యోగాలకు వెళ్లేవారు, అలాగే కూరగాయల వ్యాపారం, చిన్న డెలివరీ పనులు, మొబైల్ రిపేర్ వంటి స్వయం ఉపాధి చేసుకునే వికలాంగులకు ఈ వాహనాలు నిజంగా జీవనాధారంగా మారనున్నాయి. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో ప్రభుత్వం పూర్తిగా పారదర్శకత పాటిస్తోంది. ఇప్పటికే గతంలో దరఖాస్తు చేసుకున్న వికలాంగుల వివరాలను వికలాంగుల కార్పొరేషన్ ద్వారా పరిశీలించి తీవ్రమైన వైకల్యం ఉన్నవారికి, పేదరికంలో జీవిస్తున్న వారికి మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారు. చదువుకునే విద్యార్థులు, ఉపాధి కోసం ప్రయత్నిస్తున్న యువ వికలాంగులు, కుటుంబాన్ని పోషించే బాధ్యత ఉన్నవారికి ప్రత్యేక ప్రాధాన్యత కల్పిస్తున్నారు. ఎలాంటి రాజకీయ జోక్యం లేకుండా కేవలం అర్హత, అవసరం ఆధారంగా జిల్లా స్థాయిలో ఎంపిక జరుగుతుందని అధికారులు స్పష్టం చేశారు. ఈ పథకం వల్ల కలిగే ప్రయోజనాలు చాలా లోతైనవిగా ఉన్నాయి. ఇతరులపై ఆధారపడకుండా స్వతంత్రంగా తిరగగలగడం, తమ అవసరాలను తామే తీర్చుకోవడం, స్వయం ఉపాధి ద్వారా ఆదాయం సంపాదించడం, సమాజంలో ఆత్మవిశ్వాసంతో జీవించడం వంటి మార్పులు ఈ వాహనాల ద్వారా సాధ్యమవుతాయి. రోజూ ఆటోలు, ప్రైవేట్ వాహనాలపై ఖర్చయ్యే డబ్బు పూర్తిగా ఆదా అవుతుంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో వికలాంగులెదుర్కొనే రవాణా సమస్యకు ఇది శాశ్వత పరిష్కారంగా నిలవనుంది. ఈ పథకం కోసం సదనం certificate, Aadhaar card, ration card, ఆదాయ ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు తప్పనిసరిగా ఉండాలి. ప్రస్తుతం పాత దరఖాస్తుల పరిశీలన కొనసాగుతుండగా, కొత్త దరఖాస్తుల ప్రక్రియ ప్రారంభమైన వెంటనే గ్రామ లేదా వార్డు సచివాలయాల ద్వారా సమాచారం అందించనున్నారు. ఇప్పటికే నిధులు విడుదల కావడంతో అతి త్వరలోనే జిల్లా కేంద్రాల్లో మంత్రులు, ఉన్నతాధికారుల సమక్షంలో అధికారికంగా వాహనాల పంపిణీ కార్యక్రమాలు నిర్వహించనున్నారు. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో అర్హులైన వికలాంగులకు ఈ ఫ్రీ బైక్స్ ఏపీ పథకం వర్తిస్తుంది. కేవలం పెన్షన్లిచ్చి వదిలేయకుండా వికలాంగులను ఆర్థికంగా, సామాజికంగా బలంగా నిలబెట్టే దిశగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా చారిత్రాత్మకమైనది. అర్హులైన ప్రతి వికలాంగుడు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ జీవితాన్ని కొత్త దిశలో మలుచుకుంటారని ఈ పథకం స్పష్టమైన ఆశను కలిగిస్తోంది. మిత్రులారా, ఫ్రీ బైక్స్ ఏపీ పథకం కేవలం ఒక ఉచిత వాహనం కాదు. ఇది వికలాంగులకి స్వతంత్రంగా జీవించే అవకాశం, ఉపాధి పొందే మార్గం, సమాజంలో గౌరవంగా నిలబడే శక్తి. పెన్షన్తోనే కాదు, చేతిలో పని ఉండాలి, కాళ్లపై నిలబడాలి అన్న ఆలోచనతో ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ పథకం నిజంగా ప్రశంసనీయం. మీకు అర్హత ఉంటే ఈ అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకోండి. అలాగే ఈ వీడియోను మీకు తెలిసిన వికలాంగుల వరకు షేర్ చేయండి. ఒక్క షేర్ వాళ్ల జీవితాన్ని మార్చే అవకాశం ఉంది. ఇలాంటి ప్రభుత్వ పథకాలు, తాజా అప్డేట్స్ మీకు వెంటనే తెలియాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. మళ్ళీ మరో ముఖ్యమైన సమాచారంతో త్వరలో కలుద్దాం. ధన్యవాదాలు.